వెంకటగిరిలో గ్రామశక్తి పోలేరమ్మ అమ్మవారి జాతర పనులు ప్రారంభమయ్యాయి. పోలేరమ్మ జాతరకు నేడు అమ్మవారి సేవకులు తొలి చాటింపు వేయనున్నారు. రాజుల స్థానంలో రాజుల వారి అనుమతులతో అమ్మవారి తాంబూల కార్యక్రమం ఉంటుంది. 18వ తేదీన పోలేరమ్మ జాతర రెండవ చాటింపు, 22వ తేదీన ఘటోత్సవం, 25వ తేదీన అమ్మవారి ఉత్సవం, 26వ తేదీన శ్రీ పోలేరమ్మ అమ్మవారి జాతర ఊరేగింపు నిమజ్జనం ఉంటుందని తెలియజేశారు. వెంకటగిరిలో గ్రామశక్తి పోలేరమ్మ అమ్మవారి జాతర పనులు ప్రారంభమయ్యాయి. పోలేరమ్మ జాతరకు నేడు అమ్మవారి సేవకులు తొలి చాటింపు వేయనున్నారు. రాజుల స్థానంలో రాజుల వారి అనుమతులతో అమ్మవారి తాంబూల కార్యక్రమం ఉంటుంది. 18వ తేదీన పోలేరమ్మ జాతర రెండవ చాటింపు, 22వ తేదీన ఘటోత్సవం, 25వ తేదీన అమ్మవారి ఉత్సవం, 26వ తేదీన శ్రీ పోలేరమ్మ అమ్మవారి జాతర ఊరేగింపు నిమజ్జనం ఉంటుందని తెలియజేశారు.
అంతేగాని అనుమతి కాదు ఇది, అమ్మవారికి అభినుతి. పోలేరమ్మ తల్లి జాతర సందర్భంగా ఈరోజే మొట్టమొదటిసారిగా మనం కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం జరిగింది. ఆచారం ప్రకారం ఈరోజు ఇక్కడికి రావటం, చాటింపు వేస్తామని అధికారులు తెలియజేయటం, నిర్వాహకులు మాకు తెలియజేయటం, దానికి మేము సరేనని చెప్పటం, మేము కూడా మా వంతు సహకారం అందిస్తామని తెలియజేయటం జరిగింది. అమ్మవారి కృపతో, వారి కరుణా కటాక్ష వీక్షణాలతో ఈ వెంకటగిరి పోలేరమ్మ జాతర జరగాలని, అందరూ కూడా సుఖశాంతులతో, శాంతి భద్రతలతో సుభిక్షంగా శోభిల్లాలని, అమ్మవారు ఆశీర్వదించాలని అమ్మవారిని కోరుకుంటున్నాను. అందుకే చెప్పినట్టు ఇందాక ఇది అనుమతి కాదు, ఇది అమ్మవారికి మా అభినుతి అన్న విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తూ, అమ్మవారికి ముఖ్యంగా భక్తి ప్రపత్తులతో సంప్రదాయాన్ని పాటిస్తూ మనం.